యెషయా గ్రంథము 57వ అధ్యాయము 18, 19వ వచనాన్ని చదువుకుందాం. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచెదను, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చెదను, వారిలో కృతజ్ఞత బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానమని చెప్పి నేను వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట మనకిక్కడ కనబడుతూ ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది, నేను వారి ప్రవర్తనను చూచితిని. దేవుడు ఎప్పుడు కూడా మన యొక్క ప్రవర్తనను చూస్తాడు. మన ప్రవర్తన ఎలా ఉంది? దేవునికి ప్రీతికరముగాను, దేవునికి ఇష్టముగాను, దేవునికి నచ్చే విధముగా ఎప్పుడు ఉంటుంది అంటే మనము మూడు పనులు చేసినప్పుడు ఉంటుంది, గుర్తుంచుకోండి. మొదటిది ఏంటంటే దేవుని మాట శ్రద్ధగా వింటున్నప్పుడు అప్పుడు నీ ప్రవర్తన మార్పు వస్తుంది. నీ ప్రవర్తనను దేవుడు చూస్తాడు. ఎందుకంటే నేను వారి ప్రవర్తనను చూచితిని అంటున్నాడు. ఫస్ట్ దేవుని మాట శ్రద్ధగా వినడానికి ఇష్టపడాలి. రెండవది, ఆయన ఆజ్ఞలు ఇష్టపూర్తిగా పాటించాలి. దేవుడిచ్చే ఆజ్ఞలు ఇష్టపూర్తిగా మనము పాటించాలి. మూడోది, దేవుని మీద 100% విశ్వాసం ఉంచాలి. 100% ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో, ఈ మూడు పనులు నువ్వు చేస్తే కంపల్సరీ నీ ప్రవర్తనను చూస్తున్నాడు. చూసి ఆయన ఏం చేయబోతున్నాడో మనం నేర్చుకుందాం. వారిని స్వస్థపరిచేదను. మొట్టమొదటి దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. అంటే నీలో ఉన్న ఏ వ్యాధైనా సరే, అది భయంకరమైన వ్యాధైనా సరే, డాక్టర్లు చేతులు ఎత్తేసినా సరే, ఆయన ఖచ్చితంగా నీవు ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు, ఆయన మీద 100% విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు చేస్తున్న వాగ్దానం చూడు, వారిని స్వస్థపరచెదను అంటున్నాడు మొదటిది. రెండవది, వారిని నడిపింతును అంటున్నాడు. దేవుడు రెండవది నడిపిస్తాడు. ఈ భూమి మీద నడిపించే దేవుడు ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు.
యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నడిపిస్తాడు. మూడోది, వారిలో దుఃఖించు వారిని ఓదార్చదని అంటున్నాడు. ఎవరైతే దుఃఖిస్తున్నారో దుఃఖించే వారిని దేవుడు ఏం చేస్తాడంటే ఓదార్చెదను అని వాగ్దానం చేస్తున్నాడు. దేని విషయంలో దుఃఖిస్తున్నావు? వ్యాధుల విషయంలో దుఃఖిస్తున్నావా? బాధల విషయంలో దుఃఖిస్తున్నావా? సమస్యల విషయంలో దుఃఖిస్తున్నావా? లేకపోతే అనేకమైన ఇబ్బందుల విషయంలో, కరువు విషయంలో, దేని విషయంలో దుఃఖిస్తున్నావో దేవుడు నీ ప్రవర్తనను చూసి నిన్ను ఓదార్చే దేవుడు ఆయన. తర్వాత మూడోది అంటున్నాడు, మొట్టమొదటి స్వస్థపరిచే దేవుడు, రెండోది నడిపించే దేవుడు, మూడోది ఓదార్చే దేవుడు, నాలుగోది మాట్లాడుతుందంటే వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు అన్నాడు. అంటే కృతజ్ఞతా బుద్ధి దేవుడు పుట్టిస్తాడు. దేవుడు నా జీవితంలో ఇగో నన్ను స్వస్థపరిచాడు, నన్ను నడిపించాడు, నా దుఃఖాన్ని తీసివేశాడని నీలో ఆ కృతజ్ఞత బుద్ధి పుట్టిస్తాడు. పుట్టించి ఏం చేస్తాడు చూడండి. దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానము చెప్పి నేను వారిని స్వస్థపరచదని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్తున్నాడు. 7 విషయాలు ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే దూరస్తులకును సమీపస్తులకును అని దేవుడు చెప్తున్నాడు. దూరంగా ఉన్న వారికి దగ్గరున్న వారికి ఏం చెప్తున్నాడు అంటే సమాధానము సమాధానం అని చెప్పి నేనే అని మాట్లాడుతున్నాడు. చూడండి, అక్కడ 18 వచనం మొదటి లైన్లో నేను వారి ప్రవర్తనను చూచితిని అంటున్నాడు. ఇక్కడ 19వ వచనం చివరి లైన్లో మాట్లాడుతున్నాడు ఏంటంటే నేనే వారిని స్వస్థపరచదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడే సెలవిస్తున్నాడు. ఎందుకంటే దేహాన్ని కలిగించింది ఆయన కాబట్టి, నీ దేహములో అవయవాలు కలిగించింది ఆయన కాబట్టి నేనే వారిని స్వస్థపరచదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి నిర్గమకాండములో 15వ అధ్యాయంలో 26వ వచనంలో కూడా మనకు ఈ రీతిగా రాయబడ్డది. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. నేనే అనే పదము ఒక దేవుడికే చెందుతుంది, గుర్తుంచుకోండి. అది ఎవరికి కూడా చెందదు. నేనే అంటారు చాలామంది, కాదు, అది గుర్తుంచుకోండి. దేవుడు కాబట్టి ఆయన అంత గొప్ప దేవుని కలిగి ఉన్నావు. మరి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. ఎందుకో తెలుసా? మన పాపాలు తీసివేయడానికి, మన రోగాలు భరించడానికి, మన శ్రమలు కష్టాలు భరించడానికి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని సిలువలో మన కొరకు బలిగాను అర్పణముగాను అప్పగించుకున్నాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినము లేచాడు.
ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. మరి నీవు ఆయన మాట శ్రద్ధగా వింటావా? ఆయన ఆజ్ఞలు శ్రద్ధగా పాటిస్తావా? 100% ఆయన మీద విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ఉంటే ఈ విషయాలు నీ జీవితంలో నెరవేరుతాయి. నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీ దుఃఖాన్ని ఓదార్స్తాడు, నీలో కృతజ్ఞత బుద్ధి పుట్టిస్తాడు. దూరస్తులకును సమీపస్తులకును సమాధానం ఇచ్చే దేవుడు. నేనే వారిని స్వస్థపరచదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ వాగ్దానము నీ జీవితంలో పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాట్లాడిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. మీరు మాతో ఇచ్చిన వాగ్దానం బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. తండ్రి, మా ప్రవర్తనను చూచే దేవుడు నీకు వందనాలు. అయ్యా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రవర్తన మీకు అనుకూలంగాను మీకు ఇష్టకరంగాను ఉండే కృపను దయచేయమని అడుగుతున్నాం. మేము మీ మాట శ్రద్ధగా వినే కృపను దయచేయండి. మీ ఆజ్ఞలు శ్రద్ధగా పాటించే కృపను దయచేయండి. మీ మీద 100% విశ్వాసము ఉండడానికి కృప చూపమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. మీరు మా ఆధారము, మీరు మా సర్వము, మీరు మా దిక్కు యేసయ్యా. అందుకే మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇక్కడున్న వారిని స్వస్థపరచండి, వీరిని మీరు ఆశీర్వదించండి. ఇంకా వినబోతున్న వారిని స్వస్థపరచండి, ఆశీర్వదించమని ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.